అందరికీ నమస్కారం. మన పురాణ ఇతిహాసాల్లో కొంతమంది రాక్షసులు దేవతల దర్శనం కోసం తపస్సు చేస్తూ ఉంటారు. అలాగే నా కోసం ఒకడు తపస్సు చేస్తూ ఉన్నాడు ఈ సోషల్ మీడియాలో, అరగుండుగాడు. రాక్షసులు చేసే శ్రీహరి నామస్మరణ కన్నా వీడు చేసే నా నామజపం చాలా ఎక్కువ. కాకపోతే నేనేం వీడికి వరాలు ఇవ్వలేను. సాచి చెంప మీద కొడితే చాప మీద కూర్చొని పెద్ద మనిషి అవుతాడు. ఈ ఎర్రగుండుగాడికి బ్యాండ్ మేళం లాగా కొంతమంది హాఫ్ మైండ్ గాళ్ళు వచ్చి నా వీడియోలో అక్కడక్కడ కామెంట్లు పెడతా ఉంటారు. దమ్ముంటే మా సాంబన్నతో డిబేట్ చేయరా, దమ్ముంటే మా సాంబన్నకి కౌంటర్ ఇవ్వరా అని నన్ను వాడి స్థాయికి లాగాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాడు ఒక ఆకుబచ్చగాడు, వాడు కనీసం పాస్టర్ కూడా కాదు. అలాగే నేను అంతకు ముందే పెద్ద పెద్ద బడా పాస్టర్లతో డిబేట్లు చేసున్నా. వీడి గురువు ఇటీవలే నరకవాసు అయినటువంటి ప్రవీణ్ పగడాల, ఆయన్ని కూడా చిత్తడి చిత్తడగా చిత్తగొట్టేసే డిబేట్లో. ఇప్పుడు వీడొచ్చి తొడగొడుతున్నాడంటే మా గురువుని ఓడించావు, దమ్ముంటే నాతో రా, నాతో కలబడు అని అర్థమా? లేకపోతే విజయ్ కుమారు, విపి రెడ్డి వీళ్ళందరికంటే నేను బాగా చెప్తాను, వాళ్ళకి చేత కాలేదు కాబట్టి వాళ్ళని ఓడించడం కాదు నన్ను ఓడించి చూపించు అని అంటున్నావా అని అడిగా. దానికి సమాధానం లేదు. అయితే ఇటీవల కేఆర్టీవీలో వీడిని పిలిచి కూర్చోబెట్టి ఇంటర్వ్యూ తీసుకోవటం వల్ల ప్రేక్షకుల కోరిక మేరకు వీడికి కర్రుగాల్చి వాతలు పెట్టి తగిన విధంగా నాటు వైద్యం చేయటానికి ఈ వీడియో చేస్తున్నానన్నమాట. ఈ ఒక్క వీడియో వీడికి లైఫ్ లాంగ్ సరిపోద్ది. నవరత్నాల పంట నారసింహుడు దర్శనం ఒక్కసారే. మరి ఈ వీడియో చూసిన తర్వాత ఆ బాతు బచ్చగాళ్ళు కొంతమంది ఉంటారు కదా, దమ్ముంటే మా సాంబన్నతో డిబేట్ చేయరా అని అంటారేమో చూడండి. అసలు నేను ముందు అనుకున్నాను, ఈ క్రాంతి గారికి ఏం పని లేదా, అసలు ఈయన ఎందుకు వాడిని తీసుకొచ్చి హైలైట్ చేయటం, వాడికి నోటికి హద్దు పద్దు లేకుండా వాగుతాడు, అనవసరంగా వాడికి పాపులారిటీ కల్పిస్తున్నారు అని అనుకున్నా. కానీ వీడియో చూసిన తర్వాత ఆయన అలా చేయటమే కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే వాళ్ళ డొల్లతనం, వాళ్ళ రంకుతనం, వాళ్ళ రెండు నాలుకల ధోరణి, పాము లాంటి రెండు నాలుకల ధోరణి బాగా ఎక్స్పోజ్ అయ్యింది. అందులో క్రాంతి గారు కొన్ని కొన్ని చోట్ల ఆయనకి ఆ పరమైన కంటెంట్ లేకపోవడం వల్ల లాక్ చేయలేకపోయారు, కొన్ని చోట్ల బాగానే పట్టుకున్నారు. సరే, ఓవరాల్గా మనం చేసే ఈ రౌండప్తో మొత్తం అంతా క్లియర్ అయిపోద్ది. వాషింగ్ పౌడర్ నిర్మలాగా చక్కగా ఉతికి ఇస్త్రీ చేసి అక్కడ పెట్టేస్తాం. వీడియో మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది. ఎలా ఉంటుంది?
అమ్మోర్ తాండవం.
ఈ వీడియో చూసిన తర్వాత వాడు ఆనందంతో ఉక్కిరి బిక్కిరి చచ్చిపోతాడు. ఎందుకంటే కరుణాకర్ నా మీద ఒక వీడియో చేశాడు అని ఆనందంతో వాడు పోయినా పోతాడు.
పార్థాయ ప్రతిబోధితాం నారాయణేన స్వయం.
కాబట్టి ఆ నిరక్షర అక్కుపక్షి పోకుండా ముందే చెప్తున్నాను, నేను వాడి మీద చేస్తున్న వీడియో కాదు ఇది, కౌంటర్గా తీసుకోకుండా. ఇది మొత్తం ఒక క్రైస్తవ భావజాలం. అంటే ఈడికంటే చిల్లరగాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు కదా, ఈ చిల్లరగాళ్ళందరికీ ఈడు ప్రతినిధి. ఆ చిల్లర క్రైస్తవ భావజాలానికి, క్రైస్తవ మాఫియాకి మనం కౌంటర్ చేస్తున్నట్లుగా, దాన్ని ఎక్స్పోజ్ చేస్తున్నట్లుగా మీరు భావించండి. ఇంట్రడక్షన్ ఎంతసేపు ఉంటే, వీడియో ఎంతసేపు ఉంటే కనీసం 2 గంటలు ఉంటుంది. ఒక్కసారే చెప్పే కదా, ఓన్లీ వన్.
మన ముందు ఉన్నది సిహెచ్ సాంబశివరావు గారు ఉన్నారు.
నా పేరు వీర వెంకట కొండ అండి. వివి కొండ అని ముద్దుగా పిలుస్తుంటారు మా వాళ్ళు.
నగుమోము చూడ నక్కముఖము వీడు, బట్టబుర్ర చూడ బొచ్చులేదు, ఈ అష్టదరిద్రుని చూచినంతనే నడపీనుగు వచ్చెనను భావము గల్గు. నడపీనుగు అంటే నడిచే పీనుగొచ్చింది అనే భావం కలుగుతుందన్నమాట. ఇంకొకటి, నీళ్ళు వేసుకున్న ఆడవాళ్ళు పొద్దున్నే ఈడి మొహం చూడకూడదు. గర్భంతో ఉన్నవాళ్ళు పొద్దున్నే ఈడి మొహం చూడకూడదు. సాయంత్రం చూడొచ్చా అంటే సాయంత్రం కూడా చూడకూడదు, అవాయిడ్ చేస్తే మంచిది. ఎందుకంటే మంచి పిల్లలు పుట్టరు.
జై శ్రీరామ్.
జై యేసుక్రీస్తు.
జై శ్రీరామ్.
జై యేసుక్రీస్తు.
ఇప్పుడు పాకిస్తాన్ దగ్గరికి పోయి భారత్ మాతాకి జై అనమంటే అన్నాడు కదా, సరే వీడు అనలేదు, అంతవరకు ఓకే. కానీ వీడు ఏమంటాడంటే,
ఇప్పుడు యేసుక్రీస్తుకి ఎందుకు జై కొట్టాలో నేను చెబుతా, రాముడికి ఎందుకు జై కొట్టాలో మీరు చెప్పండి, ఒక రీజన్ చెప్పండి.
ఇక్కడ వీడు రెచ్చగొట్టి రెచ్చగొట్టి రాముడికి ఎందుకు జయగొట్టాలని అడిగితే క్రాంతి గారు మరి ఎందుకు ప్రిపేర్ అవ్వలేదు, ఏమో చెప్పలేకపోయారు. ఆయన ఓన్లీ వీడిని ఏ ప్రశ్నలు అడగాలి bible మీద, పాస్టర్ల మీద, అవి మాత్రమే ప్రిపేర్ అయ్యారు.
మనందరి కోసం ఆయన భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టాడు కాబట్టి, ప్రతి మానవుడికి కోసం ఆయన రక్తం కార్చాడు కాబట్టి.
ఇది ఎక్కడ రుజువైంది? ఏ సైంటిస్ట్ చెప్పాడు ఇది? మా ఊర్లో అంబలపూడి అప్పయ్య దొడ్లో ఉచ్చబోసుకున్నాడు మనల్ని అందరినీ రక్షించడానికి అని చెప్పాను అనుకోండి, ఆడు పోసిన ఉచ్చ మానవజాతి రక్షణ కొరకు అనడానికి ఏమైనా అర్థం పర్థం ఉందా? అలాగే యేసు రక్తం గార్చాడు, లేకపోతే యేసుతో పాటు చాలామందిని సిలువేశారు, దొంగలు కొట్టారు, చంపేశారు, వాళ్ళకి రక్తం గారింది, ఈయన ఉచ్చబోసాడు. ఇది లోకరక్షణ కోసం ఎలా ఇద్ది? మా నల్లట్ట పుస్తకంలో రాశారు కాబట్టి అని అంటే ఇప్పుడు నేను చెప్తున్నాగా, మరి మా అంబటిపూడి అప్పయ్య కూడా ఉచ్చబోసింది లోకరక్షణ కోసమే, నమ్మండి. ఇలా bullet points, point to point ఉంటాయమ్మా, ఎక్కువ లెంగ్త్ ఉండదు, షార్ప్గా స్ట్రైట్గా దిగిపోద్ది.
రాముడికి ఎందుకు జై కొట్టాలో నాకు చెప్పండి.
రాముడు పురుషోత్తముడుగా, మర్యాద పురుషోత్తముడుగా, మానవ జాతికి ఒక ఆదర్శవంతుడిగా కుటుంబ విలువలు నేర్పాడు. మంచి పుత్రుడు ఎలా ఉండాలి, మంచి భర్త ఎలా ఉండాలి, మంచి సోదరుడు ఎలా ఉండాలి, మంచి పరిపాలకుడు ఎలా ఉండాలి, రావణాసురుడు లాంటి శత్రువుతో కూడా ఎలా వ్యవహరించాలో చూపించాడు. శత్రువులని కంపింపజేశాడు తప్ప నలుగురు సైనికులు వెంటబడుతుంటే తుప్పల్లోకి పారిపోలేదు. రే, అసాధ్యమైనటువంటి సాగరాన్ని దాటి దుర్భేద్యమైనటువంటి లంకలోకి ప్రవేశించి రాక్షస మూకనంతా చీల్చి చెండాడి శత్రు వినాశనం చేసినటువంటి రాముడికి జయకొట్టాలా?
రామ రామ రఘునందన రామ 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 భరతాగ్రజ రామ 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 రణకర్కశ రామ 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 శరణం.
నలుగురు సైనికులు వెంటపడుతుంటే దిక్కు తోచక తిరిగి ఎదిరించలేక తుప్పల్లోకి పారిపోయి నా దేవుడా నా దేవుడా అని ఏడుస్తూ మోకాళ్ల మీద ప్రార్థనలు చేసిన ఏసయ్యకి జై కొట్టాలరా అరగుండుగా.
మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. అలాగే.
ఆయనకేమై ఉంటుంది? ఆయన భయపడ్డారని నాకు అనిపిస్తుంది. ఆయన రాబోయే ఆపద గురించి మనతో ముందే చెప్పారు కదా. అవును, ఆయన్ని పట్టుకుంటారని కూడా ఆయన మనతో చెప్పారు.